నీలాకాశంలో చుక్కల నీడలోన మీద నెత్తి మీద పెట్టాలి చుక్కల నీడలోన చందమామ గ్రామంలో మనం విహారయాత్రకు వెళ్దామా బాగా ఎటు నుంచి వెళ్ళాలి మనం విహారయాత్రకు వెళ్దామా
విహారయాత్రకు వెళ్దామా?
విహా- విహారయాత్రకు వెళ్దామా
విహారయాత్రకు వెళ్దామా?
శారీరక ఆకాశంలో
నీలాకాశంలో
నీల ఆకాశంలో చెప్పండి చుక్కల నీడలోన దండం మీద పెట్టచ్చు పైన నెత్తి మీద అలా ఇల్లు ఇల్లులాగా చుక్కల నీడలోన చందమామ గ్రామంలో మనం విహారయాత్రకు వెళ్దామా? మనం విహారయాత్రకు వెళ్దామా? అలా నాగలు తిరగండి అందరూ నాగలు తిరగండి ఏంటి అన్నారు కదా? ఏం చెప్పాలి? కుడి చేయి ముందుకు చాపండి ఎడమ చేయి ముందుకు చాపండి రెండు చేతులు ఆడించండి రెండు చేతులు ఆడించండి గుండ్రంగా తిరుగుదాం గుండ్రంగా తిరుగుదాం నీలాకాశంలో చుక్కల నీడలోన చందమామ గ్రామంలో మనం విహారయాత్రకు వెళ్దామా? మనం విహారయాత్రకు వెళ్దామా? కుడి కాలు ముందుకు చాపండి ఎడమ కాలు ముందుకు చాపండి రెండు కాళ్ళు ఆడించండి రెండు కాళ్ళు ఆడించండి గుండ్రంగా తిరుగుదాం గుండ్రంగా తిరుగుదాం నీల ఆకాశంలో చుక్కల నీడలోన చందమామ గ్రామంలో మనం విహారయాత్రకు వెళ్దామా? విహారయాత్రకు వెళ్దామా? కుడి చేయి నడుము మీద ఉంచండి ఎడమ చేయి నడుము మీద ఉంచండి నడుము కొంచెం ఆడించండి నడుము కొంచెం ఆడించండి
వదులుతారు.
గుండ్రంగా తిరుగుదాం గుండ్రంగా తిరుగుదాం నీలాకాశంలో చుక్కల నీడలోన చందమామ గ్రామంలో మనం విహారయాత్రకు వెళ్దామా విహారయాత్రకు వెళ్దామా ఆపేద్దాం.